హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అలాగే ఏంటి ఈరోజు వంటింట్లో ఉండి వీడియో తీస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు అయితే దినుసుగడ్డలు తీసుకున్నాను అనమాట. ఈ దినుసుగడ్డల్ని చాలామంది చాలా రకాలుగా ఉడకబెడుతుంటారు. ఒకళ్ళేమో కొద్దిగా నూనె వేసి ఉడకబెడతారు, ఇంకొకళ్ళేమో ఆవిరిలో ఉడకబెడతారు, ఇంకొద్ది మంది ఏమో వాటర్లో ఉడకబెడతారు ఉప్పు వేసి. అయితే నేను ఎలా ఉడకబెడతానో పిల్లల కోసం మీకు చూపించాలని అనుకున్నానండి. అది ఎలా అనేది మీకు కూడా ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. అంటే నేను బెల్లం వేసి ఉడకబెడతానండి. చాలామంది బెల్లం వేసి కూడా ఉడకబెడతారు, కానీ దాంట్లో నూనె వేసి కొద్దిగా బెల్లం ముక్క వేసి ఇంకా వాటర్ పోయకుండా ఉడకబెడతారనమాట. కొంతమంది ఏమో ఆవిరిలో ఉడకబెడతారు, మనం ఇడ్లీ చేసుకుంటాం కదా అలా ఉడకబెడతారనమాట. చాలా రకాలుగా ఉడకబెడతారు. కొంతమంది ఏమో నిప్పులు ఉంటాయి కదా, మనం కట్టెల పొయ్యి ఉంటుంది కదా, నిప్పులు బాగా అయినాక బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గుల మీద ఇవేసి ఉడకబెడతారనమాట. ఇలా చాలామంది చాలా రకరకాలుగా ఉడకబెట్టుకుంటారు. పాతకాలం పద్ధతిలో అయితే నిప్పుల పొయ్యి మీద వేసి ఉడకబెట్టేవాళ్ళు అనమాట, మా కాల్చుకొని తినేవాళ్ళు అనమాట. అయితే పిల్లలకి ఇలా ఇష్టం ఉండదు కాబట్టి కొంతమంది అయితే ఉత్తగానే కడుక్కొని కూడా తింటారు. ఇన్ని రకాలుగా ఉంటాయి ఇందులో. అయితే మా పిల్లలు ఎలా తింటారో, వాళ్ళు ఎలా అయితే ఇష్టపడతారో నేను ఒక ప్రాసెస్లో అయితే చేస్తానండి, చాలా సింపుల్గా. సో ఎలా చేస్తానో మీకు కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒక చిన్న బెల్లం ముక్క దినుసుగడ్డలు ఉంటే సరిపోతుంది. ఈ కాలంలో ఎక్కువగా వస్తాయి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టండి. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆల్రెడీ మనకు దినుసుగడ్డలు తీయగానే ఉంటాయండి, మామూలుగానే తినొచ్చు అనమాట. ఇందులో బెల్లం వేస్తే ఇంకా తీయగా అయిపోతాయి. ఇందులో ఐరన్ ఉంటుంది కాబట్టి ఈ గడ్డలు అనేవి ఎప్పుడైనా పిల్లలకి ఆరోగ్యంగా ఉంటారండి. ఈ దినుసుగడ్డలు తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. సో నేను ఎలా ప్రిపేర్ చేస్తానంటే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. బెల్లం వేసి దినుసుగడ్డలు చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే శనక్కాయలు కూడా ఉడకబెడుతున్నాను అనమాట. ఇవి శనక్కాయలు తీసుకున్నాను నిన్న. ఇవి మొత్తం నాలుగు గింజల కాయలు, మూడు గింజల కాయలు ఉన్నాయి చూడండి. ఇవి నాలుగు గింజలు, మూడు గింజలు ఉన్నాయన్నమాట. ఇవి ఒలిసి చూపిస్తాను. ఒకటి కలర్ అయితే రెడ్ కలర్లో వచ్చిందనమాట చూడండి. ఇది మూడు గింజల కాయ. ఇప్పుడు ఇవి కూడా ఉడకబెడతాను. ఇవి పచ్చి కాయలు అనమాట. గింజలు మాత్రం చాలా చాలా బాగున్నాయండి, రెడ్ కలర్లో ఉన్నాయన్నమాట చూడండి. ఇది నాలుగు గింజల కాయ. గింజ కూడా నిండుగా ఉంది, పొట్ట నిండుగా ఉంది చూడండి.
మస్తు స్వీట్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవి కూడా ఉడకబెడతాను నేను. అయితే వీటిని శుభ్రంగా కడిగేసి ఇవేమో కుక్కర్లో వేస్తాను అనమాట. ఇవేమో నార్ నార్మల్గా ఉడకబెడతాను. ఇవి శుభ్రంగా బాగా కడుక్కోవాలండి.
మమ్మీ ఏం చేస్తున్నావు?
దినుసుగడ్డలు ఉడకబెడుతున్నాను నాని.
ఏ నాకు చాలా ఇష్టం.
ఇగో దినుసుగడ్డలు అయితే తీసుకున్నాను కదా, నాలుగు దినుసుగడ్డలు. ఇప్పుడు వీటిని మధ్యలో కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని ఈ గిన్నెలో వేసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే ఉడకబెట్టుకుంటామో ఆ గిన్నెలో వేసేసుకోవాలి. చూడండి, వీటిని అయితే ఇలా మధ్యలో కట్ చేశాను అనమాట. కట్ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఇలా ఒక గ్లాస్ నిండా నీళ్లు పోస్తున్నాను. తర్వాత దీంట్లో ఒక బెల్లం ముక్క వేస్తున్నానండి. బెల్లం ముక్క వేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవటమే. స్టవ్ మీద పెడుతున్నాను అనమాట. గ్యాస్ అయితే వెలిగించాను. గ్యాస్ వెలిగించుకొని స్టవ్ మీద పెడుతున్నానండి. ఇంకా ఆ నీళ్ళన్నీ మరిగే వరకు ఉడికితే సరిపోతుందన్నమాట. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి దినుసుగడ్డలు అనేది. ఈ శనక్కాయలు కూడా శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగానండి. దీని మీద మట్టి అవన్నీ ఉంటాయి కదా, ఇదంతా పోయిన వరకు కడుక్కొని దీంట్లో శుభ్రంగా ఇప్పుడు దీ ఈ శనక్కాయలు మునిగే వరకు అయితే నీళ్ళు పోసుకున్నాను. తర్వాత దీంట్లో కల్లుప్పు వేస్తున్నాను. ఒక మూడు స్పూన్ల వరకు ఉంటుంది. ఈ కల్లుప్పు వేసేసి ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఇది కూడా గ్యాస్ ఆన్ చేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఒక పక్క ఏమో దినుసుగడ్డలు ఉడుకుతున్నాయి, ఒక పక్క ఏమో ఇంకా శనక్కాయలు ఉడుకుతున్నాయి అనమాట. ఈరోజు మా ఇంట్లో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అనమాట ఇవి దినుసుగడ్డలు ఇంకా శనక్కాయలు అనమాట, పచ్చి శనక్కాయలు.
చూడండి, మనం బెల్లం వేసుకున్నాం కాబట్టి నీళ్ళు అనేది కొద్దిగా నలుపుగానే వస్తాయండి. ఇలా బెల్లం అంతా ఈ దినుసుగడ్డల్లోకి ఇంకిపోయి బెల్లం నీళ్ళు అనేవి అసలు దినుసుగడ్డ అనేది మరింత అసలు స్వీట్ని ఇస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఈ బెల్లం అంతా కరిగి ఈ దినుసుగడ్డల్లోకి వెళ్తుందనమాట ఆ బెల్లం నీరు అనేది. కాకపోతే ఇలా కాకుండా ఇంకొక రాగు కూడా ఉడకబెట్టుకోవచ్చు అండి. నేను ఎప్పుడు అలాగే పెడతాను. ఈసారి శనక్కాయలు ఉడకబెడుతున్నాను కాబట్టి కుక్కర్లో వేయలేదనమాట. ఇదే ప్రాసెస్తో మనం కుక్కర్లో వేసుకుంటే తొందరగా ఉడికిపోతాయండి. మనం ఎలాగైతే ఈ గిన్నెలో అయితే పెట్టుకున్నామో అదే కుక్కర్లో గిన్నెలో వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని ఆ ప్రెజర్ అంతా పోయిందాకా పక్కన ఉంచుకోవాలండి. అసలు మెత్తగా అయిపోతాయి దినుసుగడ్డలు అనేది. ఇలా కాకుండా నేను ఎప్పుడు కుక్కర్లోనే వేస్తాను. ఈరోజు రెండు ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి మా ఇంట్లో ఇలా చేస్తున్నాను అనమాట. ఒక పక్క ఏమో శనక్కాయలు ఉడుకుతున్నాయి, ఒక పక్క దినుసుగడ్డలు ఉడుకుతున్నాయి అనమాట. ఒకసారి ఇలా చేయండి, మనకి చేతికి జిగురు జిగురుగా కూడా ఉండదన్నమాట. దినుసుగడ్డలు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇంకా ఉడకాలన్నమాట. మనం కుక్కర్లో వేసుకున్నాం అనుకోండి, ఇన్ని నీళ్ళు అవసరం లేదు మనకి, కొద్దిగా తక్కువ వేసుకుంటే సరిపోతుంది కుక్కర్లో అయితే. ఇంకా ఒక రెండు నిమిషాలు అయితే ఉడికిపోతాయి మనకి చక్కగా. చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదా, మనకి కొద్దిగానే ఉన్నాయి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి దినుసుగడ్డలు. ఒకసారి ఉడికిందో లేదో టెస్ట్ చేసి చూద్దాం. ఇలా ఒక చాకు తీసుకొని ఇలా కుచ్చి చూస్తే చూడండి లోపలికి దిగిపోతుంది కదా. ఇలా అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ నీళ్లు చల్లారే వరకు ఇలాగే ఉంచేసేయాలండి. ఎందుకంటే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను అనమాట. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను కదా. ఈ వేడి నీళ్ళు ఇలాగే ఒక రెండు నిమిషాలు చల్లారే వరకు ఈ దినుసుగడ్డలు అనేది ఇలానే ఉంచుకోవాలండి. ఎందుకంటే ఆ వేడికి మనకి లోపటి వరకు గుంజుకుంటుంది అనమాట. మనకి లోపట ఒకలా పచ్చి ఉన్నా సరే ఆ వేడి నీళ్ళు ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచామనుకోండి, కొద్దిగా వేడి చల్లారే వరకు అవనేది గుంజుకుంటుంది అనమాట. అప్పుడు సాఫ్ట్గా అయిపోతాయి. ఈ చిట్కా అయితే పాటించండి. మనకి ఆలుగడ్డలైనా సరే అండి, అవి ఉడకబెట్టుకుంటాం కదా, ఉడకబెట్టేటప్పుడు మనం నీళ్లు వేడిగా ఉన్నప్పుడే వంపేయొద్దండి. ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచుకున్నాం అనుకోండి, ఆ వేడికి అవనేది లోపటి వరకు ఉడికిపోతాయి అన్నమాట చక్కగా. సో దినుసుగడ్డలు కూడా నేను అలాగే ఉడకబెడతాను అనమాట. ఇలా కాకుండా కుక్కర్లో అయితే వన్ మినిట్లో అయిపోతుంది. మనకు ఒక్క విజిల్ వస్తే చాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా ఇలా అయితే లేట్ అయిపోతుంది, అలా అయితే తొందర అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఉడికిపోయాయి కదా, ఒక రెండు నిమిషాలు వీటిని చల్లార్చుకోవాలి.
చూడండి, నీళ్ళైతే పూర్తిగా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు చూడండి ఎలా ఉడికిపోయాయో ఈ దినుసుగడ్డలు. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మనకి చెనక్కాయలు కూడా ఉడికిపోయాయండి, ఆఫ్ చేశాను. చూడండి, ఇవి కూడా చల్లారిపోయాయి అన్నమాట. వీటిని కూడా జల్లి గిన్నెలో వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ దినుసుగడ్డలు ఉడకబెట్టాను, ఇంకా పచ్చి శనక్కాయలు కూడా. ఇప్పుడు ఇవి మీకు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉన్నాయో. చూడండి పొట్టు ఎలా వచ్చేస్తుందో, మెత్తగా ఉడికిపోయాయి అన్నమాట. చూడండి, టేస్ట్ చేసి చెప్తాను. చాలా చాలా బాగుందండి. బెల్లం అంతా, బెల్లం నీళ్ళన్నీ కూడా ఈ దినుసుగడ్డలోకి వెళ్ళి చాలా అంటే చాలా స్వీట్గా ఉందన్నమాట. చాలా బాగున్నాయి దినుసుగడ్డలు అయితే. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. చూడండి ఇలా అంటే చూడండి మెత్తగా ఉడికిపోయిందనమాట. చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగా ఇప్పుడు శనక్కాయలు చూద్దాం. చూడండి, ఇవి కూడా మూడే మూడు విజిల్స్ అనమాట, మెత్తగా ఉడికిపోయాయి. ఇవి కూడా ఇవి కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఒకటి చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో.
చూడండి, ఇలా అంటే మ్యాష్ అవుతున్నాయి అన్నమాట. సూపర్గా ఉన్నాయండి. ఓకే అండి, ఇవాళ వీడియో అయితే ఇది మా ఈవినింగ్ స్నాక్స్ అనమాట, జెంట్స్ గడ్డలు, శనక్కాయలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. Okay friends, bye bye.